అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 36. అంజుని ఇంట్లోకి తీసుకొచ్చాడు అన్న ఊహ ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఇప్పుడు ఆమె అతడి గుండెలపై పడుకుంది అన్న ఆలోచనకే మైమరిచిపోయి ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది. ఆమె పక్కన ఉంటే అతనికి కూడా ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా పడుకుంటాడు. ఇక టైం 9 అవుతుంటే మెలకువ వచ్చిన హర్ష కళ్ళు తెరిచి అతడి గుండెల మీద ఉన్న అతడి ప్రియమైన శ్రీమతిని చూడగానే అతని పెదవులు విచ్చుకున్నాయి. బుజ్జి కుక్క పిల్లలాగా ముద్దుగా కనిపిస్తున్న అతని భార్యని చూస్తుంటే ఇంకాస్త గట్టిగా ఆమెను అతని బాహువుల్లోకి పొదువుకుంటూ నుదుటి మీద ముద్దు పెట్టి చందమామ లాంటి భార్య వచ్చినందుకు ఆమె అందానికి అతడి ఫేస్లో గర్వం తాలూకా నవ్వు విరిసింది. భాటియా ఖాన్దాన్కి ఆమె ఓర్పు, సహనం, అందం పర్ఫెక్ట్ అని అనుకోకుండా ఉండలేకపోయాడు. మెల్లగా ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి గుండెల దగ్గర చెదిరిన పైటని చూడగానే అతని కళ్ళు పాలమిగడలాంటి ఆమె ఎత్తైన శిఖరాలు బ్లౌజ్ నుండి ఉబికి కనిపిస్తుంటే బొటనవేలితో నొసలు రుద్దుకుంటూ తాకాలని మనసు తపిస్తుంటే ఇలా ఎక్స్పోజ్ చేసి నాకు పిచ్చెక్కిస్తున్నావు వేఫీ అంటూ ఆమె దగ్గరికి జరిగి ఆమె హార్ట్ మీద ముద్దు పెట్టగానే మోన్స్ చేసింది అంజు. నిద్రలో ఆ సౌండ్కి ఆమెను ఏదో చేయాలనిపిస్తుంటే నిన్న జరిగింది గుర్తొచ్చి మళ్ళీ అతని ఫేస్ గంభీరంగా మారిపోతే ఆమెకు బెడ్షీట్ కప్పి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష. ఇక అతడి స్పర్శ తెలియకపోవడంతో మెలకువ వచ్చిన అంజు చుట్టూ చూసింది. హర్ష కనిపించకపోయేసరికి బాధగా చూస్తూ అక్కడి నుండి తను కూడా ఫ్రెష్ అవడానికి వాష్రూమ్కి వెళ్ళింది. ఇక రెడీ అయ్యి కిందకి వచ్చి అదిత్రికి తినిపించి తను తినేసి బాయ్ బేటా అన్నాడు హర్ష. అతని చెయ్యి పట్టుకొని వేర్ is మమ్మా పప్పా అనింది. Mamma is a very busy person beta, don't disturb her అంటున్న హర్ష మాటలకి ఓకే పప్పా, టేక్ కేర్ బేటా, గ్రానీమాని వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు. గ్రానీ అదిత్రి జాగ్రత్త, time to time medicines food కరెక్ట్గా ఇవ్వండి, ఏదైనా ప్రాబ్లం అయితే వెంటనే కాల్ చేయండి. It's okay భయ్యా, నేను చూసుకుంటాను అని చెప్పాడు శివ. ఓకే అని చెప్పి అక్క నుండి ఆఫీస్కి వెళ్తుండగా హబ్బీ అన్న పిలుపు వినిపించగానే చెవులకు వినసొంపుగా అనిపించి అతడి పెదవులు తనకి తెలియకుండానే విచ్చుకున్నాయి. మనసు అతడి సతీదేవిని చూడాలని తపిస్తుంటే నిన్న చేసిన మిస్టేక్ పదే పదే గుర్తొచ్చి ఆమెను చూడకుండానే చెప్పు అన్నాడు హార్డ్ టోన్తో. హాల్లో అందరూ తననే చూస్తున్నారు. ఏం మాట్లాడుతుంది, ఏదో చెప్పాలని వచ్చింది, అందరి ముందు చెప్పలేదుగా. బ్రేక్ఫాస్ట్ చేశారా అనింది చిన్నగా.
ఇది అడగడానికేనా పిలిచావు అనగానే అవును అనింది. మరో మాటకి తావివ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఇక వెళ్తున్న అతన్ని చూస్తూ బాధపడడం తప్ప ఇంకేం చేయలేకపోయింది. అప్పటి వరకు కనిపించిన ఆదిత్రి తన దగ్గరికి వెళ్దామనేసరికి కనిపించలేదు. ముందుకు అడుగు వేస్తుంటే అర్జున్ ఆమె ముందు నిలబడ్డాడు. అతన్ని చూడగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసింది అంజు. ఎక్కడికి అంజు బేబీ, అదిత్రి దగ్గరికా అన్నాడు. అవును అన్నట్లు తలూపింది. నానీతో ఇప్పుడే చెప్పాడు నువ్వు తన దగ్గరికి వెళ్ళకూడదు అని అంటున్న అర్జున్ని షార్పుగా చూసి, ఆ విషయం చెప్పడానికి మీరెవరు, తప్పుకోండి, నా కూతుర్ని నేను చూసుకోవాలి, మధ్యలో మీ పెత్తనమేంటి అని తోసుకుంటూ వెళ్తుంటే ఆమె బ్లింక్ అయిన మొబైల్ని చూసి ఓపెన్ చేసింది. నువ్వు అదిత్రిని చూడ్డానికి వీల్లేదు, తనని కలిసినా మాట్లాడడానికి ట్రై చేసినా నాలోని బీస్టుని చూస్తావు. నైట్ కూడా తినకుండా పడుకున్నావు, తినేసి రెస్ట్ తీసుకో అన్న మెసేజ్ హర్ష నుండి రావడంతో కళ్ళల్లో నుండి నీరు ఉబికి నేల మీదకి చేరుతున్నాయి. నేను చెప్పానా అంజు బేబీ, హర్ష సార్ నిన్ను పాప దగ్గరికి వెళ్ళకూడదని చెబుతున్నాడు అంటున్న అర్జున్ మాటలకి, అయినా నువ్వేంటి నాకు చెప్పేది, మా ఆయన నాకు చెబుతాడుగా అంటున్న అంజు మాటలకి కోపం వస్తుంటే, ఎందుకంజు నీకే ఇన్ని కష్టాలు, నువ్వు ఒక్కసారి ఊ అను, నిన్ను మహారాణిలా నేను చూసుకుంటాను అంటున్న అర్జున్ మాటలకి విసుగ్గా చూస్తూ, అసలేమనుకుంటున్నావు, ఈ విషయం హర్ష సార్కి చెబితే నీ పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించావా అంటున్న అంజలి మాటలకి కన్నింగ్ స్మైల్ ఇస్తూ, ఏంటి అంజు, హర్ష సార్కి నా గురించి చెబుదామని అనుకుంటున్నావా? అవును, ఖచ్చితంగా చెబుతాను. అందరికంటే ఎక్కువగా నిన్నే నమ్ముతాడు కదరా, అతన్ని అలా ఎలా మోసం చేయాలనిపించింది అంటున్న అంజలి మాటలకి పిడికిలి బిగుసుకొని షడాప్ అంటూ వేలు పెట్టి చూపించాడు. అతని కోపానికి మొదటిసారిగా భయం వేస్తుంటే అలాగే చూస్తూ నిలబడింది. ఏంటి మోసం? మోసం గురించి నాకే చెబుతున్నావా? మోసపోయిన నాకే? శబాష్, ఈ నీతి సూత్రాలు తీసుకెళ్ళి నీ మొగుడికి చెప్పుకో, నాకు కాదు. అయినా అదంతా వదిలేసేయ్ అంజు, ప్లీజ్, నా ప్రేమని కాదనకు, నీకు అందమైన జీవితాన్ని నేను నీకిస్తాను అంటూ అంజలి బుగ్గపై చేపెట్టి అంటుంటే చిరాగ్గా అనిపించి అతని చేతిని విసిరి కొట్టింది. అదే కన్నింగ్ స్మైల్తో, నువ్వు ఎంత నన్ను దూరం పెట్టినా నేను మాత్రం నీకు దగ్గరవుతూనే ఉంటాను బేబీ అంటుంటే ఛీ అని అసహ్యంగా చూసి అక్కడ నుండి వెళ్తుండగా ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని, నా విషయం హర్ష సార్కి చెబుదామనుకుంటున్నావా బేబీ? చెబితే నమ్మేస్తాడా? సరే నమ్మేస్తాడనుకో, ఇది చూసిన తర్వాత కూడా చెప్పేస్తావా అంటూ అతని పాకెట్లో నుండి మొబైల్ చేతిలోకి తీసుకొని వీడియో చూపించగానే ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. వెంటనే అసహ్యంగా ఫేస్ పెట్టి, ఛీ, మీరు ఇంత దిగజారిపోతారని అస్సలు అనుకోలేదు. అసలు ఏం చేస్తున్నారో కొంచెమైనా బుద్ధుందా? ఒక అమ్మాయి జీవితాన్ని అలా ఎలా నాశనం చేస్తావు? ఆమెని లవ్ చేస్తూ మరి నన్నెలా ప్రేమిస్తున్నావు?
నీ ప్రేమలో నిజాయితీ ఎక్కడ కనబడుతోంది? అయ్యో అంజు, తనని నేను ప్రేమిస్తున్నానని చెప్పానా? చెప్పలేదు కదా. తనే నా దగ్గరికి వచ్చింది. నేను ఎంత అవాయిడ్ చేస్తున్నా తన ఇష్టంతో అని చెబుతున్న అర్జున్ మాటలకి చిరాగ్గా చూసి తల పక్కకు తిప్పేసింది అంజు. హర్ష సర్కి ఈ విషయం చెప్పావనుకో, ఆల్రెడీ ఒక చెల్లి అతన్ని వదిలేసి మోసం చేసి వెళ్ళిపోయి ప్రాణాలతో లేకుండా పోయింది. ఇప్పుడు ఈ విషయం కూడా తెలిస్తే ప్రాణాలతో ఉంటాడని అనుకుంటున్నావా? హర్ష సార్ని చిన్నప్పటి నుండి చూస్తున్నాను. సార్కి చెల్లెళ్ళంటే ఎంత ప్రాణమో నీకు కూడా తెలుసు కదా అంజు బేబీ. ఈ విషయం గనక చెప్పావనుకో, ఈ వీడియో నెక్స్ట్ సెకండ్లో సార్ మొబైల్కి వెళ్తుంది, తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వీడియోని చూసిన హర్ష సార్ గుండె పగిలిపోతుంది. అటు దివి సూసైడ్ చేసుకుని చనిపోతుంది. The great Harshavardhan Bhatia family పరువు మొత్తం గంగలో కలిసిపోతుంది. నువ్వు హర్ష సర్కి నా గురించి చెప్పడం వల్లనే అంటున్న అతడి మాటలకి ఆమె బ్రెయిన్ ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది. ఇవన్నీ టెన్షన్స్ నీకు అవసరమా బేబీ? నేను హార్ట్ఫుల్గా నిన్ను మాత్రమే లవ్ చేస్తున్నాను. ఆ వీడియో అంటావా, నీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది అందులో నా ప్రమేయం లేదని. ఇక నువ్వు నా ప్రేమని ఎలాగైనా ఒప్పుకోవాలి అంజు. కాదు కూడదు అని హర్ష సర్కి ఈ విషయం చెప్పావనుకో, భాటియా ఫ్యామిలీ నుండి ఒక్కొక్కరు మాయమైపోతారు. నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు బేబీ, నా గురించి బాగా ఆలోచించు. నిజం చెబుతున్నానంజు, వెరీ సీరియస్. నేను లవ్ చేసిన తర్వాతే ఈ భాటియా నిన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇది మైండ్లో పెట్టుకో. నిన్ను మర్చిపోవడం I can't అంటున్న అతడి మాటలకి, పెళ్ళైన అమ్మాయిని ప్రేమించాలని అసలు ఎలా అనిపించింది నీకు? నేను పెళ్ళి కాకముందే నిన్ను లవ్ చేశాను అని చెబుతున్నానుగా. ఇలా ఆలోచించి బుర్రపాడు చేసుకోకు. నన్ను ఏం చేయలేవు, కానీ నన్ను నా ప్రేమని యాక్సెప్ట్ చెయ్యు. నిన్ను అరికాలు కింద పెట్టకుండా నేను చూసుకుంటాను. ఇక్కడ నుండి ఈ భాటియా ఫ్యామిలీ నుండి శాశ్వతంగా ఎక్కడికైనా వెళ్ళిపోయి బ్రతుకుదాం. చెప్పు బేబీ అంటున్న అతని మాటలకి చిర్రెత్తుకొస్తుంటే అతన్ని అసహ్యంగా చూసి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది అంజు. ఇక ఈ విషయాన్ని హర్షసరికి చెబితే అతడి గుండెతో పాటు దివ్య గుండె కూడా ఆగిపోతుంది. అసలు ఏం జరుగుతోంది? దివి, ఎందుకంత పిచ్చి పని చేశావు? మీ అన్నయ్య గురించి ఒక్కసారైనా ఆలోచించావా? మీ మీదే ప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతున్నాడు. అలాంటిది అతన్ని అలా ఎలా మోసం చేయాలనిపించింది? హబ్బీ, అందరి గురించి మీరే ఆలోచిస్తారు, మీరే టెన్షన్ పడతారు. కానీ మీ గురించి ఆలోచించే మనుషులు ఈ భాటియా ఫ్యామిలీలో ఒక్కరు కూడా నాకు కనిపించట్లేదు. ఎందుకు మీకే ఇన్ని కష్టాలు అని మోకాలలో తలదూర్చి చాలాసేపు కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది అంజలి. ఇక అతడి స్పర్శ కావాలని మనసు తప్పిస్తుంటే అసలే ఆమెను అవాయిడ్ చేస్తున్నాడు. కనీసం కాల్ మాట్లాడినా మనసుకి ప్రశాంతత కలుగుతుందేమో అనుకుంటూ హర్షకి కాల్ చేసింది అంజు. అతడి మొబైల్ డిస్ప్లేలో వైఫీ అని కాల్ వస్తుంటే చూసి కూడా చూడనట్లే ఉన్నాడు హర్ష.
అలా ఎన్నిసార్లు ట్రై చేసినా లిఫ్ట్ చేయలేదు. ఇక రింగ్ అయ్యి కట్ అయింది 10వసారి. తర్వాత మొబైల్ వైబ్రేట్ అవుతుంటే ఓపెన్ చేసి చూశాడు. మిస్ you hubby అని ఉన్న మెసేజ్ని చూసి మిస్ you two wifey అని రిప్లై ఇవ్వాలని ఉన్న మనసుని చంపుకుంటూ డిస్ప్లేలో ఉన్న ఆమె మోముని చూస్తూ, ఏం మాయ చేశావే రాక్షసి, నువ్వు చేసిన పనికి నిన్ను శాశ్వతంగా వదులుకోవాలని అనుకున్నాను. బట్ నా గుండెల్లో ఎప్పుడు స్థానం సంపాదించావో తెలీదు. నువ్వు ఇంటి బయట ఉంటే ఇంట్లోకి తీసుకొచ్చేలా చేసింది నా హార్ట్ అని హార్ట్ పైన చేతితో రబ్ చేసుకుంటూ అనుకుంటాడు. నీకు ఇది పనిష్మెంట్ వైఫీ, ఇంకోసారి నా బేబీని నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలని అనుకుంటూ వర్క్లో మునిగిపోయాడు. ఇక్కడ అంజు మాత్రం హర్ష బిహేవియర్కి బాధేస్తుంటే మేడ్ తన రూమ్కి వచ్చి, అమ్మా ఇదిగోండి మీరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా తినండి అంటూ ప్లేట్ని ఆమె రూమ్లో పెడుతుంటే, నాకొద్దు ఆకలిగా లేదు అనింది అంజు. ఆమెను ఎలాగైనా తినిపించాలని హర్ష ఆర్డర్స్ పాస్ చేయడంతో, అలా అనకండమ్మా, తినకపోతే ఆరోగ్యం పాడవుతుంది, కాస్త చల్లబడండి అని చెబుతుంటే ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సరే నేను తింటాను మీరు వెళ్ళండి అని సున్నితంగా చెప్పి డోర్ వేసుకుంది అంజు. ఇక తినబుద్ధి అవ్వక అలాగే ఆలోచనలతో ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. ఆఫ్టర్నూన్ కరిగి ఈవినింగ్ అవుతుంటే హర్ష ఆఫీస్ నుండి ఇంటికి చేరుకున్నాడు. సరాసరి అంజు రూమ్కి వచ్చి ఆమె తినలేదని క్లోజ్ చేసిన ప్లేట్ చెబుతుంటే వైఫీ అన్నాడు. అతడి ప్రజెన్స్ ఆమెకు తెలుస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఆమె పతిదేవుణ్ణి చూడగానే ఆమె పెదవులపై స్వచ్ఛమైన నవ్వు వచ్చి చేరింది. ఇక వెంటనే లేచి కూర్చొని, ఎప్పుడు వచ్చారు హబ్బీ అనింది సంతోషంగా. నువ్వు ఎందుకు తినలేదు అన్నాడు సీరియస్గా. మీరు కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ఎప్పుడు మొబైల్నే పట్టుకుని ఉండనుగా అన్నాడు కేర్లెస్గా. అతని మాటలకి బాధేస్తుంటే ఆకలిగా లేదు హబ్బీ, అందుకే తినలేదు. ఆకలిగా లేకున్నా తినాల్సిందే, తీసుకో తినో అంటూ అతని చేతిలో ఉన్న ఫుడ్ ప్లేట్ని ఆమె చేతిలో పెడుతూ అంటాడు. నాకొద్దు హబ్బీ. ఏంటి నేను బ్రతిలాడుతాను అని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? నోరు మూసుకొని తిను. నువ్వు చేసిన పనికి ఇంట్లోకి తెచ్చి పెట్టుకున్నాను, సంతోషించు. దాన్ని ఆసరాగా తీసుకొని నన్ను సాధిద్దామని అనుకుంటే అది వృధా ప్రయాసే అవుతుంది. ఎందుకంటే నేను ఎవరికీ కరగను కాబట్టి. తీసుకొని సైలెంట్గా తినేసేయ్ అని ప్లేట్ని విసురుగా ఆమె చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నీ ప్లేట్లో ఉన్న ఫుడ్ మొత్తం ఫినిష్ అవ్వాలి, లేకపోతే అని ఆగి అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు.
అంజలికి చాలా బాధేసింది. కానీ తప్పు ఆమెది కాబట్టి తినకపోతే ఏం చేస్తాడో తెలుసు కాబట్టి ఇక తినేసి సైలెంట్గా కూర్చుంది. హర్ష ఆమె తినిందని ప్లేట్ చెబుతుంటే ఆమెతో ఏం మాట్లాడకుండా అతడి పర్సనల్ రూమ్లోకి వెళుతుంటే అంజలికి అతను అలా అవాయిడ్ చేస్తుంటే చాలా బాధేసి పరుగున వెళ్ళి వెనక నుండి హత్తుకుంది. అతని ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరింది. కానీ ఆమె చేతులను విడిపించుకొని don't touch అన్నాడు వేలు చూపిస్తూ. ప్లీజ్ హబ్బీ, మీరు నన్ను తిట్టండి కొట్టండి, అంతేకాని ఇలా దూరం పెడితే నేను తట్టుకోలేను అని కళ్ళ నీళ్లతో చెబుతుంటే ఆమె మాటలు ఏం పట్టనట్లు వెళ్తున్న హర్ష చెయ్యి పట్టుకొని ప్లీజ్ అనింది. విసురుగా వదిలించుకొని ల్యాప్టాప్ ముందేసుకున్నాడు. ఎందుకింత రాక్ హార్టులా బిహేవ్ చేస్తున్నారు హబ్బీ అంటున్న అంజలి మాటలకి ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కొని, నేను రాక్ హార్టిని, మరి నువ్వు? నిన్నేమనాలి చెప్పు వైఫీ, నా కూతుర్ని అలా బయటే వదిలేసి వచ్చావు కదా అంటున్న హర్షని కళ్ళ నీళ్లతో చూస్తూ, నిజంగా నాది తప్పు హబ్బీ, నేనలా చేసి ఉండాల్సింది కాదు. I'm really sorry, please నన్ను దూరం పెట్టకండి, మీ దూరాన్ని నేను భరించలేకపోతున్నాను అంటూ అతని గుండెలకి కరుచుకుపోయింది అంజు. ఆమెను అతడిలోని బీస్టు దూరం నెట్టాలని అనిపిస్తున్నా అతని మనసు మాత్రం ఆమె స్పర్శని ఫీల్ అవుతోంది. ఆమె స్పర్శలో అతడిని అతడు మర్చిపోయి కాసేపు అలాగే నిలబడ్డాడు హర్ష. కానీ ఆమె చుట్టూ చెయ్యి వేయలేకపోయాడు. అంజలి మాత్రం కంటిన్యూస్గా సారీ చెబుతూనే ఉంది. కానీ బీస్ట్ కదా, కరుగుతాడా? అస్సలు కరగలేదు. ఇక ఆమెను దూరం జరిపి రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు హర్ష. ఇక అక్కడే బెడ్ మీద కూలబడి ఏడుస్తూ ఉంది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.